హలో అండి, welcome to Vloglife channel. ఈరోజు ఎంతో టేస్టీ ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసేస్తున్నా. సో ఈ చికెన్ అంటే ఇష్టపడని వారు అంటూ ఎవరు ఉండరు. ఒకసారి అయితే ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే చికెన్ని మంచిగా కడిగి పెట్టేసుకోవాలి. ఈ కడిగేసిన చికెన్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, సరిపడ ఉప్పు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఈ కలుపుకునే చికెన్ని పక్కన పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు. తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు ఇందులో వేసుకున్న స్పైసెస్ అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మంచి కలర్లోకి ఇలా ఈ ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పుదీనాకుల్ని వేసుకొని కలుపుకోవాలి. సో ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ని మొత్తం ఈ ఆయిల్లో మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎలాంటి ఆయిల్ నీళ్ళైతే వేసుకోకూడదు. ఇప్పుడు మనము చికెన్ కలుపుకున్న ప్లేట్లోకి ఒక రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని ఈ ప్లేట్ని ఆ ఉడుకుతున్న చికెన్ బౌల్ పైన పెట్టేసుకుంటే అటు చికెను అడుగంటకుండా ఉంటుంది. అలాగే వే నీళ్ళు అనేటివి వేడి అవుతూ ఉంటాయి. ఈ నీళ్ళు ఎందుకంటే మనం డైరెక్ట్ చల్లటి నీళ్ళు పోస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది ఉడకడానికి. ఇలా వేడి చేసి నీళ్ళు పోస్తే కర్రీ అనేది చాలా తొందరగా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో రెండు నిమిషాలు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోసేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని చికెన్ ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి.
చూసారా, చాలా చక్కగా అయితే ఉడికిపోతుంది. మనకు ఈ సూప్ అనేది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా మనకు ఉడుకుతున్నప్పుడు ఆయిల్ అనేది పైకి అనేది తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే చికెన్ ఉడికిందని అర్థం. మరొకసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఆకును వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. అంతే అండి, మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మరొకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.